బనగానపల్లె నియోజకవర్గం కోయిలకుంట్ల పట్టణంలోని గ్రంథాలయంలో గాడిచర్ల హరిసర్వోత్తమరావు 66వ వర్ధంతి చేసిన రిటైర్డ్ గ్రంథాలయం అధికారి పల్లె నరసింహారెడ్డి.
వారు ఆంధ్ర తిలక్. ఆయన గ్రంథాలయోద్యమంలో చాలా ముఖ్యమైన పాత్ర వహించడమే కాకుండా స్వాతంత్ర సమరంలో కూడా ఎన్నోటి నిలిచి పోరాడిన మహా గొప్ప నాయకుడు. మన కర్నూలు వాసి అవుటకు మనం ఎంతో గర్విస్తున్నాము. అటువంటి గొప్ప మహానుభావుని వర్ధంతి నేడు మనము ఈ కోయిలకుంట్ల గ్రంథాలయ సంస్థ ఆవరణంలో మన రిటైర్డ్ లైబ్రేరియన్ నరసింహారెడ్డి గారిచే ప్రతిష్ట గావింపబడిన విగ్రహావిష్కరణకు ఈరోజు మనమందరము నివాళులు అర్పిస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయనను స్మరించుకుంటున్నాము. ఆయన మహానాయకుడైనాడు, ఆంధ్ర తిలక్గా పేరుగాంచినాడు. ఆయన స్వాతంత్ర సమరయోధుడే కాకుండా గ్రంథాలయంలో ఎంతో ప్రసిద్ధికెక్కినటువంటి మహానుభావుడు. ముఖ్యంగా మనం గ్రంథాలయాలు భావిస్తే గుర్తొస్తుంది, కోయిలకుంట్లలో హై స్కూల్లో గ్రంథాలయం ఉంటే ఆ గ్రంథాలయంలో పుస్తకాలన్నిటిను మా ఊర్లో నలుగురు వ్యక్తులు అన్నీ అయిపోజేసి అక్కడ చదువు పుస్తకాలు లేకుంటే. నరసింహారెడ్డి, ఆ విగ్రహానికి వాడిన రాయి ఎటువంటి రాయి అబ్బా, శాశ్వతం.
ఒక్క సెకండ్ సార్, అట్లే ఉండండి. ఓకే.
ఈరోజు.